పార్టీ యొక్క భారతీయ జనతా పార్టీ భరోసా బీజేపీ భరోసా బీజేపీ భరోసా పేరు మీద ఈ కార్యక్రమం చేపడుతూ ఉన్నాము గ్రీవియన్ సెల్ ఏర్పాటు చేసి అందరు పబ్లిక్ రేవ భూస్థాపితం అయిపోయింది ఇప్పుడు ఉన్న ప్రభుత్వము దేనికి వానికి వాళ్ళకి నూట ఇరవై నూట ముప్పై ఎకరాలు ఇస్త వాళ్ళకి రిజిస్ట్రేషన్లు ఆపేసి పది ఎకరాలు లంచం అడిగిందంట కి ఏదైతే వాటర్ స్కేర్సిటీ కావచ్చు దీనికి మనం అడ్డుపడాలా సరే జనక చెర్ల అంటే ఏం చేస్తున్నాడు అంటే ఆయన గోదావరి కృష్ణ బనకచెర్లనా బనకచెర్ల ఏం చేస్తున్నాడు అంటే గోదావరి కృష్ణ పెన్న కలిపి వాళ్ళు ఏదో ఇక్కడ నుంచి నీళ్ళు ఎత్తిపోసుకొని వాళ్ళు రాయలసీమ ప్రాంతానికి అక్కడ ఏదో క్రియేట్ చేసుకుంటున్నారు వాటర్ ఫెసిలిటీ దీనికి దీని చరిత్రకు పోతే కేసీఆర్ దీనికి ఆమోదం పలికిం జగన్ సీఎం ఉన్నప్పుడు జగన్ కేసీఆర్ మీటింగ్లు పెట్టుకొని ఇది హిందూ పేపర్ వీళ్ళు ఆరు గంటల సేపు కూర్చొని ముచ్చట పెట్టి ఇద్దరు చీఫ్ సెక్రటరీలకు కూడా అడ్వైజ్ చేసిండ్రు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం గైడ్ లైన్స్ ప్రకారం సిడబ్ల్యూసీ గైడ్ లైన్స్ ప్రకారం క్లియర్ చేశారు కేసీఆర్ మరి టిఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు చూద్దాం ఇవ్వాలి అలా వస్తున్నారా అండి ఈ మీటింగ్కి దేశమంతా సిడబ్ల్యుసి ఉన్నది కృష్ణా గోదావరి బేసిన్ల బోర్డులు ఉన్నాయి దానికి గైడ్ లైన్స్ ఉంటాయి తెలంగాణకి అన్యాయం జరిగనిచ్చే ప్రశ్నే లేదు అయితే గమత ఏందంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేసి నిన్న సరే మాట్లాడదామని మాట్లాడినది ఏందన్నా అంటే రేపు రావాలి మీటింగ్కి ఇటు ఉన్నది మనకు అన్యాయం జరుగుతుంది అంటే ఏం అన్యాయం అన్న జవాబు ఇవ్వాలి సరే పోనీయండి మీ ప్రణాళిక ఏంది అన్న తెలంగాణకి ఎన్ని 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 నీళ్ళు అవసరం పడతాయి ఉందా ఐడియా ఉందా మనం ఎంత టీఎంసీ మనము ఆపుకోవాలి దానికోసం మనం మీరు ఏదైనా ప్రాజెక్టు ప్లాన్ చేసినరా అంటే జవాబు లేదు ఎంత టీఎంసీ రిక్వైర్మెంట్ ఉందంటే జవాబు లేదు ప్రాజెక్టులు నీకు పైసలు ఎడికెళ్ళేస్తారు అంటే జవాబు లేదు మీ ముఖ్యమంత్రి ఏమో జర్నలిస్టులతోటి పబ్లిక్ తోటి అందరితో ఎక్కడ పడితే అక్కడ నాయన పైసలు లేవు ఎట్ల నడిపేలా రాష్ట్రం అని ఆయన ఆడుకుంటున్నాడు ఉంటా మీరు చెప్పాలనంట రేవంత్కి ఎట్లా నడపాలనో చెప్పిండ్రా మరి చెప్పినరా లేదా కోసుకో ఏమి కోసుకో తినాలే ఆయన ఏమో అట్లా అంటుండో మీ ముఖ్యమంత్రి మీరేమో ఇట్లా అంటున్నారు చంద్రబాబు నాయుడు ఆయన పని ఆయన చేసుకుంటే పోతున్నాడు మీరు అంటే మీకు చేతన అయితే లేదు మిమ్మల్ని కట్టొద్దానడా ఆయన ఏమంటున్నాడు సముద్రంలో పోయే నీళ్ళతో నేను రాయలసీమ సస్య సేవలు చేసుకుంటా అని ఆయన అంటున్నాడు ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి అక్కడ ఉన్న ఆంధ్ర ముఖ్యమంత్రి కలిసిర్రు రెండు క్లియరెన్స్ ఇచ్చుకున్నారు మీకేమో ఐడియా లేదు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని టీఎంసీలు అవసరము ఎన్ని ఆపుకుందాము అంటే గుడ్డిస్ ఉన్న నాలెడ్జ్ లేదు పైసలు ఎక్కడికెళ్ళి చేస్తారంటే ఐడియా లేదు ప్రాజెక్ట్ ఎక్కడ కడతారు అంటే ఐడియా లేదు మరి ఆంధ్రాకి ఏమైనా మీరు రాసినరా అంటే లేదు సెంటర్కి ఏమైనా రాసిందా అంటే లేదు అసలు సెంటర్ ఇంకా క్లియరెన్స్ దీని మీద వాళ్ళు పంపించిన రిపోర్ట్ ఇంకా ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇంకా దాని మీద సెంటర్ ఇంకా కమెంట్స్ కూడా చేయలేదు ఇది కేవలం లోకల్ బాడీ ఎలక్షన్లో వస్తున్నాయి కాబట్టి కేసీఆర్ డైరెక్షన్ మేరకు తెలంగాణ సెంటిమెంటు పెంచనీకే ఉత్తమ్ కుమార్ రెడ్డి చేస్తున్న పని ఈయన ఈయన పిసిసి ప్రెసిడెంట్ ఉండంగా ఆయన చెప్పినట్టే టికెట్లు ఇచ్చాడు రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ టికెట్లు ఇవాళ ఇప్పుడు మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ లేపుదామని ఇది చెప్పినోడేమో దీన్ని క్లియరెన్స్ ఇచ్చాడు ముఖ్యమంత్రిగా ఇప్పుడు మీటింగ్ పిలిచినేమో గుడిసున్న నాలెడ్జ్ జీరో అవగాహన ఏందంటే బుడద వెళ్ళాలి బీజేపీ మీద కేంద్ర ప్రభుత్వం ఇలాంటి వరకు రిపోర్ట్లే చూడలేదు వరకు ఏపీ తెలంగాణ మధ్య ఎలాంటి అధికారిక సమాచారం మార్పిడే లేదు దేర్ ఇస్ నో కమ్యూనికేషన్ ఇస్ నో కరెస్పాండెన్స్ బట్ దిస్ ఫెల్లోక్స్ ఇన్ డైరెక్షన్ ఆఫ్ కేసీఆర్ ఇలా ఇప్పుడు నేను ఇది కూడా అడిగిన ఉత్తమ్ కుమార్ రెడ్డి మీ ముఖ్యమంత్రి అక్కడ ముఖ్యమంత్రి సిబిఐనికి శిష్యుడు ప్రియమైన శిష్యుడు ఆయన కాలేజీలనే చదువుకున్నా అని మీ ముఖ్యమంత్రి అన్నాడు కోరణ మీటింగ్ చేసుకుంటా టాపిన్రా ఆ మీటింగు జరగలేదు ఎటువంటి నష్టం జరుగుతుందో సిబిఐకి చెప్పిండా చెప్పిండా రేవంత్ గురు ఆయన గురుగారికి చెప్పుకున్నాడా అది చెప్పలేదు లిఖితపూర్వకంగా ఇవ్వలేదు బస్ మీటింగ్ విలవాలి బురదగల్లే ప్రయత్నం చేయాలి బ్రదర్ ఏ సిట్టు నాకు ఏ సిట్టు ఇట్టు ఏం నాకేం వీళ్ళు రమ్మన్లే ఓ మీ ఛానల్ చూపిస్తా ఉన్నారట నన్ను రే మీరు చూపించే ముందు నాకు సిట్ వీట్లు పిలువలే స్టాండ్ పిలువలే ఎవ్వరు విలవలే నన్ను నేను వాళ్ళ మీద నమ్మకం కూడా లేదు నాకు దీని మీద సీబీఐ ఎంక్వైరీ కావాలి నేను ట్వీట్ కూడా చేసినా మీరు అందరు కొందరు రిపోర్ట్ కూడా చేశాను నేను పార్టీ లీగల్ సెల్కి కూడా అడ్వైజ్ చేశాను కిషన్ రెడ్డి గారు కూడా చెప్పినాను లీగల్ సెల్ పోవాలి కోర్టుకు పోవాలి డైరెక్షన్ తెచ్చుకోవాలి రేవంత్ ఇయ్యడండి రేవంత్ మంచి వ్యాపారం చేసుకుంటున్నాడు మంచి వ్యాపారం బెదిరిస్తున్నాడు మా మహేష్ కుమార్ గౌడ్ గారికి ఆయన ఫోన్ ఎందుకు ట్యాప్ చేసి ఆయన ఏ పదవిలో లేడరాడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నాడు వర్క్ ఇయ్యాని వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన నిజామాబాద్ ఏం లేదు ఆయనకి నేను గౌరవిస్తా ఆయన బ్లాక్ బెల్ట్ కరాటే ఉన్నప్పుడు మేము అందరం ఫ్యాన్లు ఉంటుంది మిషన్ పిల్లగా అలా ఉంటుంది ఆయన ఆయన పాలిటిక్స్ ఆయనకు డోంట్ నో వాట్ పాలిటిక్స్ ఈ నోస్ వాట్ ఎప్పుడు ఎలక్షన్ గెలిచిన ఆయన గానే ఆయన ఆయనకి ప్రెసిడెంట్ అయిపోయి ఆయన ఫోన్ ఆయనని పంపించారు ఆయన ఫోన్ అంటే పంపించారు ఏంటంటే మీరు ఆయన న్యూస్ రావాలి కేటీఆర్ని భయపెట్టాలి సాయంత్రానికి రేవంత్ బ్యాగులు తెప్పించుకోవాలి ఇది ఉండదు తెలంగాణకి అన్యాయం జరిగనిచ్చి ఒక్క రైతుకి ఒక్క ఎకరానికి అన్యాయం జరిగనిచ్చి ప్రశ్నే లేదు దెర్ ఇస్ నో క్వశ్చన్ వాట్ ఐఎమ్ సేయింగ్ ఇస్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి అవగాహననే లేదు తెలంగాణకి ఎన్ని నీళ్లు కావాలి ఫర్దర్ గా మీ రిక్వైర్మెంట్ ఏంది దానికి తగ్గట్టు మీ ప్రాజెక్టుల ప్రణాళిక ఏంది మీ ఫైనాన్షియల్ క్లోజర్ అయిందా ఫండ్స్ ఎడికెళ్ళి రేజ్ చేస్తారు మీ ముఖ్యమంత్రి ఏమో బిచ్చ బిచ్చుకొని తిరుగుతున్నాడు పట్టుకొని ఎట్టెం రాష్ట్రం ప్రజల్ని అడుగుతున్నాడు మీ ముఖ్యమంత్రి ఏమో ఆంధ్ర ముఖ్యమంత్రి శిష్యుడు గురుగారి దగ్గరకు పోయి ఒక మీటింగ్ అన్న చేసిండా ఒక లెటర్ అన్నా రాసిండా ఇవన్నీ ఏం లేదు నోటపీసు కేంద్ర ప్రభుత్వం మీద బుడద భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం అయినా ఇదైనా వీ విల్ గో యాజ్ పర్ ద గైడ్ లైన్స్ ఆఫ్ సిడబ్ల్యూసీ అండ్ అవర్ బోత్ గోదావరి కృష్ణ బోట్స్ ఇక్కడ ఎన్డీఏ వస్తది ఇక్కడ బీజేపీ వస్తుంది ఆడ ఎన్డీఏ ఉన్నది చెప్పండి యాజ్ పర్ గైడ్ లైన్స్ కేంద్రం నిర్ణయం చేసుకుంటుంది సమయం సందర్భం వచ్చినప్పుడు సరైనదా కాదా వీళ్ళు ప్రాజెక్ట్ రిపోర్ట్ పంపాలి కదా ప్రీఫీజిబిలిటీ రిపోర్ట్ ఏం కదా చదవలేదు కానీ జగన్ కేసీఆర్ సరైందని అన్నారు ఇంతకుముందు ఇవ్వరు ఇది ఇచ్చేయండి నాగిరెడ్డి ఈ పాస్ ఆన్ కడదు మీడియాకు హిందూ పేపర్ గా రిపోర్ట్ విల్ గో సెంట్రల్ గవర్నమెంట్ ఆబ్వియస్లీ విల్ గో యాస్ పర్ సిడబ్ల్యూసీ గైడ్ సింపుల్ మేము ఈ రెండు రాష్ట్రాలే నడుపుతలేమండి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు నడుపుతున్నాం ప్రభుత్వంలో ఉన్న మ్యాక్సిమం మేమే ప్రభుత్వంలో ఉన్నాం అసలు మీ మీరు మీరిద్దరు కలిసి కూర్చున్నారా ఇలాంటి వరకు ఆనాడు కేసీఆర్ జగన్ కూర్చున్నారు ఇలా గురు శిష్యులు కూర్చున్నారా కూర్చున్నారా అసలు మీ బాధ లేని లిఖిత ఇచ్చిండ్రా ఎవరికన్నా కేంద్రానికి ఇచ్చిండ్రా మీరు మీరు పంచుకున్నారా ఏమి ఇబ్బందులు రావచ్చో ఎక్స్చేంజ్ చేసుకున్నారా వ్యూస్ ఇరిగేషన్ మినిస్టర్ డజంట్ నో వాట్ ఈ వాట్స్ టు ఇరిగేట్ వేర్ విల్ హెట్ గెట్ ద ఫండ్స్ ఫ్రమ్ పార్టీ విల్ డిసైడ్ హూ టు గో హూ విల్ గో మా మీటింగ్ అయిపోయింది కేంద్రం నిర్ణయం మా పార్టీ హైకమాండ్ నిర్ణయం పెట్టుకుని కృష్ణ కిషన్ రెడ్డి గారు చెప్తారు రేపు చేస్తారు మేము మీటింగ్ చేసుకున్నాం ఆల్రెడీ డిస్కషన్ అయిపోయింది మా ఎంపీలు అందరు Thank you.